అవన్నీ మాటల వరకే, ఏ ఒక్కరు ఏ ఒక్కరికి సొంతం కాదు అంటూ మొదటిసారిగా నోరు విప్పుతూ లోపల జరుగుతున్న విషయాలన్నీ బయటపెడుతూ వచ్చేసిన Prince Bigg Boss reality show లోపలికి అడుగు పెట్టాక శివాజీ పల్లవి ప్రశాంత్లతో మంచి ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తూ టాప్ ఫైవ్లో ఒకరుగా అయితే ప్రిన్స్ నిలిచిపోతూ వచ్చేసాడు. రీసెంట్లీ డాన్స్ షోలో కూడా తను ఎంతో బాగా పార్టిసిపేట్ చేస్తూ వచ్చినప్పటికీ తన అనారోగ్య సమస్య వల్ల అయితే ఆ డాన్స్ షోలో విజేత కాలేకపోయాడు. అయితే ఆ సమయంలోనే ఎవరు ఏంటి అనేది తెలుసుకున్నాను అంటూ చాలా ఎమోషనల్ అయ్యాడు. విన్నర్ కావాల్సిన టాలెంట్, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నప్పటికీ తను విజేత కాలేకపోయాడు తన అనారోగ్య సమస్య వల్ల. ఆ సమస్య ఉన్నప్పుడు ఏ ఒక్కరూ తన వద్దకి రాలేదని, పెద్దగా సహాయం చేసిందే లేదని, నా అనే వాళ్ళే నాకు దూరంగా అయితే కనిపించేవారంటూ చాలా బాధపడుతూ వచ్చేశాడు. అటువంటి ప్రిన్స్ ఎవరైతే ఇప్పుడు మరోసారి ఎమోషనల్ అవుతూ అభిమానుల ముందు కనిపించేశాడు. నా అనుకునే వాళ్ళే నా చుట్టూ అయితే ఏ ఒక్కరూ లేరు అంటూ, అవన్నీ మనం అనుకోవడమే తప్ప రియల్ లైఫ్లో అలాంటి వారు ఎవరు ఉండరు అంటూ చెప్పుకుంటూ రావడంతో అసలు ఏమైంది, శివాజీ పల్లవి ప్రశాంత్ ఎవరు ఎప్పుడు కలిసి కనిపించడం లేదా అంటూ అభిమానులు ప్రశ్నిస్తున్నారు.